ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను. ఇది బాగా కాలుతుంది. ఇదిగోండి, మన కర్రీ అయితే గుజ్జయింది, బాగా ఉడికింది. ఇప్పుడైతే మనం హలో అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేకాదు లైక్ కొట్టండి, షేర్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి. ఈ రోజు అయితే నేను చపాతీ చనా మసాలా చేస్తున్నాను. చా చనా మసాలా పిల్లలకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. ఇప్పుడు దానికి ఏమేమి పదార్థాలు కావాలో చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే చపాతీ పిండిలో వేడి వేడి పాలు వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా ముందుగా కలిపి పెట్టేశాను. మనం ముందుగా కలిపి పెట్టుకుంటే పిండి ఇలా మెత్తగా నాని చాలా స్మూత్గా చపాతీ వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇదిగోండి, చనా మసాలాకి కర్రీకి ఏమేమి కావాలంటే ఒక టమోటా, ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇవి పచ్చి గుగ్గుళ్ళు నానబెట్టి, పచ్చిశనగలు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను ఒక కప్పు. ఇదిగోండి, ఒక ఏలగ, రెండు మొగ్గలు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, ఇదిగోండి కొంచెం పెరుగు, పసుపు, కారము, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇవేనండి. చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా మనమైతే ఇప్పుడు చనా మసాలా తయారు చేసేసుకున్నాము. ఇప్పుడైతే నేను ముందు కర్రీ చేస్తాను. టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి ముందుగా కట్ చేసేసుకుందాము, తర్వాత కూర స్టార్ట్ చేద్దాం. ఇదండి, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసేసాను. చపాతీ అయితే మనం వేడివేడిగా కర్రీ అయిన తర్వాత చేసుకుందాం. ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. మనమైతే ముందుగా కుక్కర్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కుక్కర్ ఏంటంటే అవి గుగ్గుళ్ళు కొంచెం చితికి కూర టేస్ట్ బాగా వస్తుంది, త్వరగా కూడా మెత్తగా ఉడికిద్ది. మామూలుగా అయితే గుగ్గులు గుగ్గులు ఉంటే టేస్ట్ బాగోదు, కొంచెం ఆ గుగ్గుళ్ళు కొంచెం చిదిరితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ వేసాను, ఒక స్పూన్ నెయ్యి వేస్తాను టేస్ట్ కోసం, చాలా బాగుంటుంది. ఇదిగోండి, కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇదిగోండి, ఒక ఏలగా రెండు మొగ్గలు అయితే వేసేస్తున్నాను ఫస్ట్, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం టమాటాలు వేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం పసుపు వేసుకుందాం. ఆనియను మరీ ఎర్రగా వేయకూడదండి, దీనికి కొంచెం దోరగా ఉంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుందాం.
ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ స్పూను, కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్, ఇది కూడా ధనియాల పొడి అయితే ఒక స్పూన్ అండి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ నిండా కారం వేసుకుందాం అండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే మసాలా కర్రీ కాబట్టి, చపాతీలకు కాబట్టి చాలా బాగుంటుంది కొంచెం తక్కువ వేసుకుంటే. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎక్కువ సాల్ట్ తీసుకోదు కర్రీ. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపేద్దాం. ఇదిగోండి మన కర్రీ అయితే గుజ్జయింది, బాగా ఉడికింది. ఇప్పుడైతే మనం పచ్చిశనగలు నానబెట్టుకున్నాం కదా, అవి వేసి కొంతసేపు కలుపుదాం. చూడండి ఇప్పుడే చాలా స్మెల్ వస్తుంది, సూపర్గా వస్తుందండి. అయితే కరివేపాకు వేసి ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడైతే విజిల్ పెట్టి ఒక మూడు విజిల్స్ వేయించుకుందాం. మూత పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడైతే మూత పెట్టి విజిల్ పెట్టేశాను. ఒక మూడు విజిల్స్ ఉడికితే చాలా మెత్తగా వస్తాయి. అప్పుడు మనకి చపాతీలకు కర్రీ బాగుంటుంది. చపాతీలకు కాదు రైస్లకు కూడా చాలా బాగుంటుంది, పూరీలకు కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాము. తర్వాత అయితే ఇప్పుడు వేడివేడిగా చపాతీ చేస్తాను నేను. మనమైతే చపాతీ చేసుకుందాం. చేసుకునే ముందు చపాతీ పేటికి కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు, చాలా స్మూత్గా బాగా వస్తుంది. ఇప్పుడే చపాతీ చేసేస్తున్నాను. ఇదిగోండి మన చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన కూర ఎలా ఉడికిందో చూద్దాం. విజిల్ తీసేసి ఇప్పుడు చల్లారిన తర్వాత తీసేద్దాం. చూడండి ఎలా వచ్చిందో మన కర్రీ, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసేసి దించేద్దాం. ఇది కలిపేద్దాం ఒకసారి. చూడండి కొంచెం అక్కడక్కడ గుగ్గులు గుగ్గులుగా ఉన్నాయి, కొంచెం చితికింది, చాలా టేస్ట్ ఉంటుంది ఇలా అయితే, అందుకే కుక్కర్లో పెట్టింది. ఇప్పుడైతే ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
అంతేనండి, మన చపాతీ చనా మసాలా రెడీ అయిపోయింది. వేడివేడిగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి చపాతీ ఎంత స్మూత్గా ఉందో. మనం పాలు వేడివేడి పాలు వేసి కలిపితే టేస్ట్ కానీ స్మూత్ కానీ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను. ఇది బాగా కాలుతుంది, చాలా బాగుందండి. వెన్నెలా కలిగిపోతుంది నోట్లో, అంత బాగుంది చపాతీ కానీ కర్రీ కానీ. తప్పకుండా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.